అసలు ఎంత ప్రశాంతంగా ఉందోనండి గాలి. చాలా బాగుంది, వెనక పీస్ఫుల్గా ఉంది అసలు. హాయ్ అండి, ఈరోజు అయితే వాకింగ్కి అయితే వచ్చేసాం. అంటే పిల్లలకి ఎలాగూ హాలిడేస్ ఇచ్చారు, ఇంకా ఈవినింగ్ టైం అలా వాకింగ్కి తీసుకొద్దామని అయితే పిల్లల్ని అయితే వాకింగ్ తీసుకొచ్చాను. ఇప్పటి వరకు అయితే కాసేపు అయితే ఆడారు, ఇంకా సరే అని కాసేపు అయితే ఇంకా అలా కూర్చున్నామండి. చాలా బాగుంది ఈవినింగ్ టైంలో వచ్చి. ఇంక అందరూ అయితే గేమ్స్ అయితే ఆడుకుంటారు, ఇంకా వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేస్తారు. నేనైతే పిల్లల్ని ఆడిపిద్దామని చెప్పి తీసుకొచ్చాను. నేనను అక్కడికి వచ్చింది కదా, మా ఇంటికి వచ్చింది ఆ పాప. ఇంకా మొన్న ఊరు వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను. ఇంకా అందరం కలిసి అయితే వచ్చి, ఇంక మా వారు వచ్చేసరికి ఎలాగో టైం లేట్ అవుతుంది. మా హనీ చూడండి ఎన్ని పూలు తీసుకొస్తున్నా. అన్ని రకాల పూలు ఉన్నాయండి, మీకు చూపిస్తాను చూడండి. మార్నింగ్ టైంలో వస్తే మాత్రం చక్కగా పూజ చేసుకునే వాళ్ళు చక్కగా కోసి అయితే తీసుకొని వెళ్ళొచ్చండి. ఇంకా కొయ్యకండి సరేనా. ఇదిగోనండి ఈ పూలని ఏమంటారంటే, అమ్మా రాదు రాదు ఆడుకో. ఏం తీస్తావు? వద్దు వద్దు రా. ఓయ్ చెర్రీ వద్దు దా. తీ హనీ.
అక్క గుడికి మిస్సే.
చూద్దాం, వర్షం రాకపోతే వెళ్దాం. ఈ మల్బరీ తీసుకోండి రా. సరే నువ్వు ఇటు వచ్చేయ్. చూడండి ఫ్లవర్స్ కోసుకొని వస్తున్నారు. హనీ చాలేరా, ఎక్కువ కొయ్యకో.
వ్యూస్ చూడకపోతే.
అమ్మా
కళ్ళు మూసుకొని కొద్దిసేపటిగా కళ్ళు తెరవు. అమ్మ ఫ్లవర్స్ అని అయ్యి.
Thank you. ఎందుకు చెర్రీ ఫ్లవర్స్?
ఎక్కడున్నాయి?
ఇదిగో ఇదిగో ఇక్కడ పెట్టిన. చాలు ఇంకా ఫ్లవర్స్ కొయ్యకండి.
ఏం కాదు రోజు.
రోజు కాదులే కానీ కొయ్యకండి చెర్రీ.
ఏం కాదు.
అక్కడ అందరు ఆడుకుంటున్నారు. అసలు ఎంత బాగుంటుందో క్లైమేట్ అయితే. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. అందరం వాకింగ్కి వస్తారు ఈ టైంలో. అలానే మబ్బు అయితే కొంచెం పట్టుంది. బుడిగక్క బుడిగి డల్లుగా కూర్చుంది. ఆడమంటే ఆడట్లేదు. అక్కడ అక్కడ ఎందుకు చెర్రీ ఇన్ని పూలన్నీ?
నైట్.
ఏం కాదు, ఇంట్లో పెట్టుకోవచ్చు.
మనం పూజ కూడా చేయకూడదు.
పూజ
తిరగండి. Ring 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 తిరుగులే. Ring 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 stop. మళ్ళీ ring ring ring. Cherry పడతావు. చెల్లి జారుడు బండ్లాగా ఆడిద్దంట.
ఇదిగో సాయస్తున్నంత మాత్రాన వచ్చేసా.
కానీ ఇంక ఇక్కడికి తీసుకొచ్చేసి. గాలి మాత్రం ఎంత ప్రశాంతమైన గాలి వస్తుందోనండి. గాలి కోసమైనా ఇక్కడ ఉండాలనిపిస్తుంది నాకైతే. చెర్రీ ఏంటి
డాడీ వచ్చిండు.
డాడీ అప్పుడే రాడు. నువ్వు అమ్మో ఇంకో మీ అసలు ముళ్ళు ఎందుకున్నాయి? ఇదంతా సాఫ్ట్ గడ్డ అయితే.
అమ్మ ఒకసారి కింద కూర్చో.
కింద కూర్చోటం కాదు, అట్లా కూర్చోటం మామూలు. అట్లా కూర్చోవద్దు, మామూలుగా కూర్చోండి. కూర్చుకుంటున్నాయా? Ring ring stop, ring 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 stop. అబ్బా స్టాప్. ఎట్లుంది పార్క్? బాగుంది కదా, ప్రశాంతం. వద్దు,
నేను ఇట్లా నేను
పార్క్ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. అసలు మార్నింగ్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇంకా అంత మార్నింగ్ టైం ఈ పిల్లల్ని తీసుకొని రాలేం కాబట్టి నేనైతే ఇంక ఈ టైంలో ఈవినింగ్ టైంలో అయితే వచ్చాను.
అమ్మ నేను చెప్పాను, నిన్ను ఫోటో తీయ.
చాలు చెర్రీ.
ఆహా.
హనీ లే ఉంటే లేమ్మా.
హనీ అట్లా కూర్చో మాకు. హనీ నీకు ఒకటి చూపియాలా? ఏంటది మమ్మీ?
ఇట్రా ఇట్రా ఇట్రా. బజ్జోడు.
ప్రాంక్ వీడియో చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ కూర్చున్నారు ఈ ముగ్గురు అబ్బాయిలు. వీళ్ళైతే ప్రాంక్ వీడియో చేస్తున్నారు.
నోట్లో పెట్టుకుంటుంది మమ్మీ. ఏంటి, ఏం చేస్తున్నా?